దేవునికి స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నీవు నీతి గలదానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. బైబిల్ ఏమి సెలవిస్తుందంటే నీతి గల దానవై స్థాపింపబడదువు అంటే నీతి నిజాయితీ గల దానివై నీవు నిన్ను స్థాపిస్తాను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే అది స్త్రీకే కాదు, పురుషునికి కూడా ప్రతి ఒక్కరికి నీతి నిజాయితీగా ఉంటారో వాళ్ళను దేవుడు స్థాపించబడతాడు అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు భయపడనక్కర్లేదు అంటే నువ్వు నువ్వు నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు నువ్వు భయపడనక్కర్లేదు. నువ్వు భయం ఎందుకు పడతావు? నువ్వు భయపడ అవసరం లేదు. ఆ తర్వాత బాధించేవారు నీకు దూరంగా ఉండరు, బాధ పెట్టేవారు నీకు దూరంగా ఉంటారు. నువ్వు దేవుని నమ్మిన తర్వాత నువ్వు నిజాయితీగా నిజాయితీగా నిజ నువ్వు నీతిగా ఉన్నప్పుడు నువ్వు భయపడనక్కర్లేదు. అది భీతి అదేమంట నీకు దూరంగా ఉంటుందంట. బాధించేవారు నీకు దూరంగా ఉంటారు, నిన్ను ఎవరు బాధ పెట్టారు. ఎందుకంటే దేవుడు నిన్ను నీతి నిజాయితీగా నిన్ను స్థాపిస్తున్నాడు. కాబట్టి బాధించేవారు నీకు ఏ హాని చేయకుండా దేవుడే వారిని ఇది చేస్తారన్నమాట. కాబట్టి భీతి నీకు దూరముగా ఉండును. భీతి అంటే భయము, భయము నీకు దూరంగా ఉంటుంది, అది నీ దగ్గరకు రానే రాదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీవు నీతి గల రాణిగా ఉన్ చేస్తున్నాడు, నువ్వు నీతి మంతుడిగా దేవుడు చేస్తున్నాడు. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. బాధించేవాడు నీ దగ్గరికి రానే రారు. ఎందుకంటే ఆయన నీకు యోబుకు కంచె వేసినట్లు దేవుడు నీకు కూడా కంచె వేయాలని చెప్పేసి ఈ వాగ్దానము మీ పట్ల నెరవేరాలని చెప్పేసి కోరుతున్నాను. భయపడ అవసరం లేదు. భీతి అంటే భయము, ఆందోళన ఇవన్నీ నీకు దూరంగా ఉంటుంది, నీ దగ్గరికి రానే రాదని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ దినమున నువ్వు భయపడని అవసరం లేదు, నువ్వేం దిగులు పడనవసరం లేదు. దేవుడు నిన్ను నీతిమంతురాలిగా నీతిమంతుడిగా తీర్చాలని చెప్పేసి ఈ దినమున వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఈ వాగ్దానం చేత ఈ వాగ్దానం చేత పట్టుకొని ప్రార్థన చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. అలాంటి కృప మీకు అందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రం, మహిమ నీకు, ఘనత నీకు ప్రభా మీకే తెలుస్తున్నాను. ఈ దిన వాగ్దానం ప్రభా నువ్వు నీతి అయా మంతుడిగా ప్రభా నైనా నీతిని స్థాపించే బిడగా ప్రభా మమ్మల్ని చేస్తా అని చెప్పి నాయన ఈ వాగ్దానం సెలవిచ్చింది ఆయన. అయ్యా మాకు నాయన అయ్యా భయం పడకుండా ప్రభా నైనా అయ్యా బాధించేవారు మాకు దగ్గరికి రాకుండా ప్రభా నైనా అయా భయాన్ని ప్రభా తొలగించే బిడగా ప్రభా నైనా అది మా మా దగ్గరికి రానే రాదని చెప్పి నీవు వాగ్దానం సెలవిచ్చావు నైనా. ఆ వాగ్దానం బట్టి వందనాస్తులు స్తోత్రం నాయన. మేము నీతిగా నిజాయితీగా నాయన మమ్మల్ని నిలబెట్టుతున్నందుకు వందనా స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో బిడ్డలు వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితంలో ఈ వాక్ ఈ యొక్క వచనం ప్రభా నైనా వారి జీవితం నెరవేర్చు సహాయం చేయండి. ఏసు నామములో అడిగి పెడుతున్నా పరమ తండ్రి, ఆమెన్. God bless you.